ఉద్యమ సిద్ధాంతకర్త తెలంగాణ జాతిపిత అయినటువంటి ఆచార్య కొత్తపల్లి జయశంకర్ గారి యొక్క 91 జయంతి వేడుకలను కరీంనగర్ లేబర్ కార్యాలయంలో డిప్యూటీ కమిషనర్ కోడం ప్రసాద్ జయశంకర్ గారి చిత్రపటానికి పూలదండ వేసి నివాళులర్పించి ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
సిద్ధాంతకర్త, మేధావి ప్రొఫెసర్ జయశంకర్ గారి జయంతి సందర్భంగా కార్మిక శాఖలో కరీంనగర్ జిల్లా డిప్యూటీ కమిషనర్ ఆఫీసులో వారి జయంతి వేడుకల్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ జయంతి వేడుకలకు విచ్చేసినటువంటి అందరికీ కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. వారి ఆశయ సాధనలో అందరూ కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా వారి ఆశయ సాధనకు కృషి చేయాలని, వారి ఆశయ బాటలో అందరూ నడవాలని ఆకాంక్షిస్తూ అందరికీ కూడా ప్రొఫెసర్ జయశంకర్ గారి జన్మదిన శుభాకాంక్షలు.